Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. మహిమ, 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 ఘనత, ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. స్తుతి సింహాసనాసీనుడా, అత్యున్నతమైన సింహాసనపై ఆసీనుడైన వాడా, నా యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం. జై మసీకి, జై మసీకి, జై మసీకి. బోలో యేసు మహారాజుకి జై, జై, జై. ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై, జై. బోలో యేసు మహారాజుకి, మహారాజుకి జై, జై. బోలో యేసు మసీకి జై. మన యేసు స్వామికి జై, జై. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, సజీవుడా, సజీవుడా, సజీవుడా. అందరు అందరు రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్పండి, స్తుతించండి, ప్రభువును స్తుతించండి. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. ఘనత, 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 ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక, యేసయ్యకే కలుగునుగాక. ఈ నూతన దినాన్ని అనుగ్రహించిన యేసు బాబుకు మనసార స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సజీవుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అతి పరిశుద్ధుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. చెప్పాలండి, చెప్పాలి. చేతులెత్తి స్తోత్రాలు అల్లాడిస్తూ, ఎత్తిన చేతులను ఎత్తి అల్లాడిస్తూ, అల్లాడిస్తూ స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మంచి నిద్రను గడిచిన రాత్రి చక్కటి క్షేమకరమైన నిద్రను ప్రసాదించి మరి ఉదయకాల సమయంలో తన కృపతో బలపరుచున్నట్లుగా దేవుడు మరి తన కృపను అనుగ్రహించున్నట్లు ఉదయకాల కృపను, ఈ దిన కృపను దేవుడు ప్రసాదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Everyone, all of you, lift up your hands and open your mouth and let your tongue praise God, praise God, praise God. God is good all the time. He added one more day. That's the reason. Let us praise God, let us praise God, let us praise God. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. All glory to God.
All glory to God. Hallelujah. Blessed be the name of the Lord. Blessed be the name of the Lord. Most high, most high, most high, most high, most high, most high. Blessed be the name of the Lord. Most high, most high, most high. Hallelujah. తండ్రి నీకు స్తోత్రం. మరి ఈరోజు మనం చేయబోతున్న పనులన్నింటిలో, వ్యాపారాన్నిటిలో, ఉద్యోగం అన్ని అన్నిట్లో దేవుడు మరి తన కృపనిచ్చి మనల్ని కాచి కాపాడి లాభాలతో ఆశీర్వదించున్నట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాక్యం ఉంటుందండి. స్తోత్రాల తర్వాత ఓ పాఠచరణం తర్వాత వాక్యం ఉంటుంది. మధ్యలో కట్ చేయకండి దయచేసి. వాక్యం కంపల్సరీ ఖచ్చితంగా ఉంటుంది. పూర్తిగా వినండి, పూర్తిగా, పూర్తిగా నాతో పాటు చివరి వరకు ఉండండి. ఆశీర్వాదం కూడా ఉంటుంది అన్నమాట. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మన కుటుంబాలను, పిల్లా పాపలను ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు ప్రయాణాలను బట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. క్షేమకరమైన ప్రయాణం, సుఖవంతమైన ప్రయాణం ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మంచి ఆరోగ్యాలు ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఏ అపాయం, ఏ కీడు దరి చేరకుండా మరి క్షేమంగా, సుఖంగా, భద్రంగా దేవుడు కాచునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య కృపా పరిచర్యను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిచర్య ఈ మందిరంలో పరిచర్య జరుగుతున్నట్టు మరి ప్రతి ఆ యొక్క పరిచర్యను, ప్రతి మినిస్ట్రీని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మందిరానికి వస్తున్న విశ్వాసం బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. సహకరిస్తున్నట్టు ప్రియులను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. కుమారుడైన యేసు క్రీస్తుకి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. తండ్రి నీకే మహిమ కలుగునుగాక. తండ్రి నీకే స్తోత్రం. దయగల హృదయుడవు, నీ స్వాస్థ్యమును ఎన్నడు ఎడబాయవు, ఎడారిలో ఊటలను జలరాశులలో త్రోవను ఏర్పరచువాడవు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. దయగల హృదయుడవు, నీ స్వాస్థ్యమును ఎన్నడు ఎడబాయవు. పరిశుద్ధుడా, నీ దివ్య యోచనలే నాకు ఎంతో ఉత్తమము. పరిశుద్ధుల సహవాసమే నాకు క్షేమాధారము. విశ్వాసమందు నిలకడగా నీ రాకడ వరకు మెలకువగా విసుగక నిత్యము ప్రార్థింతును నిన్ను నిశ్చలమైన నిరీక్షణతో. దయగల హృదయుడవు, నీ స్వాస్థ్యమును ఎన్నడు ఎడబాయవు. ఆమేన్, హల్లెలూయా. వాక్యమైన దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాక్యం చదువుకుందామండి. మరి ఉదయకాల అరుణోదయ ప్రార్థనలో, డైలీ బ్రెడ్లో, daily Bread అండి ఇది, అరుణోదయ ప్రార్థనలో మరి వాక్యాన్ని చూద్దామా? మరి నూతన వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మరి ఈ నూతన వారం అంతా దేవుని కృప మీకుండునుగాక. ఈ దిన వాక్యం చదువుకుందాము. యెషయా గ్రంథము అరవై ఇరవై రెండు చదువుతానండి. అరవై ఇరవై రెండు, అరవై ఇరవై రెండు. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టుదును. ఆమేన్. వారిలో ఒంటరి అయిన వాడు, ఇంగ్లీష్లో ఉంటుంది లిటిల్ బికమ్స్ థౌజండ్ అని, హిందీలో ఉంటుంది చోట ఏంటండి, చోటే చోట చోట అని ఉంటుంది. అంటే కొద్ది కొద్ది వారిని, కొద్దిగా ఉన్న వారిని ఏమండి ఏం చేస్తాడంట, వెయ్యి మందిగా చేస్తాడంట. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. అంటే ఒంటరిగా ఉన్నవాడిని దేవుడు ఏం చేస్తాడు? ఒంటరిగా ఉన్న కుటుంబాన్ని వెయ్యి మందిగా చేస్తాడు, జాతులుగా చేస్తాడంట. ఏంటండి జాతులుగా? జాతులు, ఒక జాతి ఏంటంటే కొన్ని కుటుంబాలు ఉంటాయి కదా. ఒక జాతి అంటేనే కొన్ని కుటుంబాల కలయికే జాతి కదా, కదండి. మరి ఒంటరి వాడు ఇంగ్లీష్లో ఉంటుంది లిటిల్, ఏంటండి little becomes little, little becomes big, generation to generations, very big generation. అంటే అర్థమవుతుందండి, ఒంటరిగా ఉన్నవారిని దేవుడు ఆశీర్వదిస్తాడంట. మరి ఎక్కడ అంటే నిర్గమకాండంలో ఉంటుంది. నిర్గమకాండం ఇరవై రెండు అధ్యాయంలో, ఇరవై రెండు అధ్యాయము పదిహేను నుండి ఇరవై రెండు వరకు. నిర్గమకాండము రెండు పదిహేను నిర్గమకాండము రెండో అధ్యాయం పదిహేను నుండి ఇరవై రెండు వరకు చదివితే మోషే మరి ఫరోకు ఆ విషయం తెలిసిందంటే, ఏ విషయము? చంపిన చంపిన విషయం, ఐగుప్తుని చంపిన విషయం. ఐగుప్తుని చంపితే మరి చాలా డేంజరు, ఎందుకంటే వాళ్ళలో ఒక మనుషుడు కదండి ఐగుప్తులో ఒక్కడు. తర్వాత ఐగుప్తు ఐగుప్తులు ఐగుప్తులు గొడవ పడుతూ ఉంటే మోషే వెళ్ళి మరి ఆ తగు తీర్చడానికి వెళ్తే అక్కడ ఏంటొచ్చావా, నిన్నను ఆ చంపి వాడిని ఇసుకలో పాతిపెట్టిన విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా, అట్టగా చేస్తావంటే మా విషయంలో సరికి వెంటనే భయపడి కంగు తిని మరి అక్కడ నుండి పారిపోతాడు. సుమారు నాలుగు వందల ఎనభై రెండు కిలోమీటర్లు పారి పారిపోతాడు మిద్యాను ప్రాంతానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే మోషేకు మంచి హృదయం ఉంది, సహాయం చేసే హృదయం. ఆ సహాయం చేసే హృదయమే వెయ్యి మందిగా మార్చింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీలో మంచితనము దేవుడు పుట్టించునుగాక. మంచితనం మనలో ఉన్న మనలో ఉండే ఆ మంచితనమే మనల్ని ఆశీర్వాదపు ఆ యొక్క ప్రగతిలోనికి తీసుకెళ్ళుద్ది. మంచితనం అనేది ఉండాలి. మోషే ఏం చేశాడంటే నీళ్ళు తోడి పశువులకు పోశాడు కదా. ఆ ఒక్క పని, మంచి పనిని బట్టి అక్కడ ఉన్న రగుయేలు అంటే యిత్రో రగుయేలు మిద్యాను యాజకుడు వెళ్ళి, అయ్యో ఆయనను ఎందుకు వదిలేసి వచ్చారు మీరు, ఎందుకు పెందలకాడు వచ్చారు మీరు అని అంటే, ఫలానా ఐగుప్తుడు వచ్చి ఇట్లా సహాయం చేశాడంటే ఆయన మరి ఎందుకు వదిలేసి వచ్చారు, తీసుకురండి అంటే తీసుకొచ్చాక భోజనం పెడతారు, అక్కడే ఉండిపోతాడు అన్నమాట. ఏంటంటే ఆ ఇంటికి అల్లుడైపోతాడు కదా, ఇంటికి ఇంటికి పెద్ద దిక్కుగా అవుతాడు ఆయన. ఆయనే ఆ మోషే కొన్నాళ్ళకి లక్షల మందికి ఒక తండ్రిగా మారాడు. మరి ఇది కాదా దేవుని ఆశీర్వాదము? ఒంటరైన వాడు లిటిల్ బికమ్స్ థౌజండ్, లక్షలు థౌజండ్గా లక్షలుగా లక్షలకి లక్షలుగా మారిపోయాడు. ఏమని ఉంటున్నారు? దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. యోహాను సువార్త పదహారు అధ్యాయం ముప్పై రెండులో కూడా ఉంటుందండి. యోహాను పదహారు ముప్పై రెండులో, అలాగే ప్రకటన పదిహేడు తొమ్మిదిలో కూడా ఉంటుంది. ఆయా జనుల నుండి ఆయా జాతుల నుండి వచ్చిన జనాలను చూసి నేను లెక్కించలేను, విస్తారమైన జనాలంట, విస్తారమైన ఆశీర్వాదాలు. యోహాను సువార్తలో కూడా నేను ఒంటరిగా లేను, నాతో పాటు తండ్రి ఉన్నా నాతో. ప్రేమంటి వారలారా, ఉదయకాల సమయములో ఒంటరి వారిని, లిటిల్ కొద్ది వారిని దేవుడు ఏం చేస్తాడంట? వేలు వేల వెయ్యిగా చేస్తాడంట. వెయ్యి కాదు, లక్షలుగా చేస్తాడు దేవుడు. ఇదే అధికమైన కృప. దేవునికి స్తోత్రం. ఈ రోజంతా నా ప్రభు ఈ వాక్యాన్ని మీ జీవితాల్లో దేవుడు స్థిరపరిచి నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మరి వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి. ఒంటరి వాడు వెయ్యి మంది అవుతాడని తగిన సమయమందు మీరు అలాంటి ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు ప్రభువా, నేను నీకు స్తోత్రం. ప్రియ బిడ్డల విషయంలో తగిన సమయం ఒకటంటూ మీరు నియమించారు. ఆ నియమించిన ఆ రోజులను మీరు ప్రభువా ఆశీర్వాదాలంటే ఆశీర్వాదాలు, గొప్ప దీవెనలను అనుగ్రహించే దేవుడు. అందుని బట్టి స్తుతిస్తూ ఈ రోజంతా ఈ వారం ఈ వారం నూతన వారమును ప్రభువా మాకు కావాల్సిన కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరు వందనాలండి. Praise the Lord. God bless you. May God bless our India. Praise the Lord. Praise the Lord.